ఒకరి తర్వాత ఒకరు వచ్చి నియామక పత్రాలు honourable CM, honourable deputy CM, honourable health minister, honourable district incharge minister అందరి సమక్షంలో, that is మంజుల, తర్వాత మల్యాల ఉదయ్ కుమార్,
ఇంతమంది
మల్యాల ఉదయ్ కుమార్, తర్వాత లక్కం శ్రీలత, తర్వాత శ్రీలత తర్వాత బానోత్ రోహిత్ కుమార్, ఆ తర్వాత మహమ్మద్ అలీముద్దీన్ రెడీగా ఉండాలి. రోహిత్కి కంగ్రాట్స్, మహమ్మద్ అలీముద్దీన్, తర్వాత స్రవంతి, తర్వాత మామిడిపల్లి స్రవంతి, తర్వాత మాధవి, పెరక మాధవి, తర్వాత సందీప్,
మేడం
తర్వాత Sandeep,
నాకు
that is Madhavi, doctor Madhavi congrats అమ్మా. ఇప్పుడు డాక్టర్ సందీప్, తర్వాత డాక్టర్ చక్రపాణి,
ఇక్కడ ఒకరి నుంచి పేరు చెప్పారు, ఎవరు కన్ఫ్యూజ్ ఒకరికొకరు చెప్తే బాగుండదు.
తర్వాత డాక్టర్ దీపిక, దీపిక తర్వాత పల్లవి రెడీగా ఉండాలి.
కదా. ఆపమంటున్నాను, ఆపేనా? ముస్లిం పేరు చెప్తుంటే సార్ మీరు ఇటువంటి వాళ్ళకి ఇష్టం ఇటు లేదు లేదు
తర్వాత Ameena Naz, doctor Ameena Naz, doctor Ameena Naz, ఆ తర్వాత డాక్టర్ సల్మా ఖాతూన్.
తెలుస్తారు.
ఇప్పుడు వీళ్ళంతా మన ఫ్రాటర్నిటీ కదా, గట్టిగా. ఇప్పుడు food safety officers Aravind Reddy, Ganta Navitha, Jayaram, Nilisha, Anurag Kumar, ఈ ఐదుగురు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్గా నియామక పత్రాలు అందుకుంటున్నారు. మన honourable CM, honourable deputy CM లాంటి పెద్దలు పాల్గొనే వేదిక ఏదైనా లాంఛనంగా కొందరికి ఇస్తారు, మీ అందరికీ కూడా వస్తాయి కదా. కాబట్టి ఆ ఖుషీని, ఆనందాన్ని మీ చప్పట్ల రూపంలో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. This is a added strength to our fraternity.